అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటిక బుగ్గలు గిల్లేసి, ఉగ్గున పట్టి ఊయలూపే అమ్మ లాలన, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మ. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేని అమ్మ గుణం. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారేరులంట. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన పరిచలకి మూలాయి అమ్మ. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన పరిచలకి మూలాయి అమ్మ. అమ్మంటే అనురాగ జీవని, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటిక బుగ్గలు గిల్లేసి, ఉగ్గుని పట్టి ఊయలలూపే అమ్మ లాలన, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన.